అన్ని ప్రాంతాల అభివృద్ధే కూటమి ప్రభుత్వ లక్ష్యమని కలెక్టర్ల సదస్సు వేదికగా సీఎం చంద్రబాబు పునరుద్ఘాటించారు. అన్ని ప్రాంతాల కంటే ఉత్తరాంధ్ర నెంబర్ 1 అవుతుందని, దానికి పోటీగా రాయలసీమ అభివృద్ధి చెందుతుందన్నారు. కడప స్టీల్ ప్లాంట్ను 3 ఏళ్లలో ప్రారంభిస్తామని తెలిపారు. 9,50,000 కోట్ల పెట్టుబడులు కేవలం కాగితాలకే పరిమితం కాకుండా అమలు చేస్తూ ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు.
నాన్ ఫైనాన్షియల్ ఐటమ్స్ 45లో 32 అమలు చేశాం. 9 ఇంకా ఇంప్లిమెంట్ చేయాలి, 4 ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఇందులో కూడా మీరు చూస్తే ఇంకొక పక్క ఫైనాన్షియల్ ఐటమ్స్ మొత్తం 63 ఉంటే 36 అమలైనాయి, ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఒక 18 మాత్రం చిన్న చిన్నవన్నీ 18 పెండింగ్లో ఉన్నాయి. చిన్న చిన్న విషయాలు ఇక్కడ మినిస్టర్స్ ఉన్నారు, సెక్రటరీస్ ఉన్నారు, మీరందరూ ఒకసారి రివ్యూ చేసుకోవాలి. రివ్యూ చేసుకుని ఇవన్నీ కూడా అమలు చేయడం కోసం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇండస్ట్రీస్ ఒక 3-4 ఇష్యూస్ ఉన్నాయి. జిఎస్టీపీ పెంచుతా అన్నాం, జరిగింది. Uttarandhra development, Rayalaseema development, I'm very happy to announce in this house, ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ద్వారా అన్ని ప్రాంతాల కంటే ఉత్తరాంధ్ర నెంబర్ 1 అవుతుంది. దానికి పోటీ పడుతూ రాయలసీమ డామినేట్ చేస్తుంది. ఆ పరిస్థితి తీసుకొచ్చాం ఈరోజు మనం. నెక్స్ట్ మంత్ గూగుల్ కూడా అనౌన్స్ చేస్తారు విశాఖపట్నంలో. మిత్తల్ స్టీల్ ప్లాంట్ వస్తుంది. ఇప్పటికే టీసీఎస్ వచ్చారు. ఇవన్నీ కూడా వేరియస్ ఇండస్ట్రీస్ ఇక్కడికి వచ్చే పరిస్థితికి వచ్చింది. ఇంకొక పక్క రాయలసీమకు వస్తే స్టీల్ ప్లాంట్ కడప, దాన్ని ప్రారంభించడమే కాకుండా 2-3 ఇయర్స్లో 3 ఇయర్స్ మ్యాక్సిమం ఇనాగ్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో హైటెక్ ఇండస్ట్రీస్ అనే కొప్పర్తి, అదే మరిగా ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్స్ వస్తున్నాయి. ఇండస్ట్రీస్ అన్నీ కర్నూలు కూడా ఎక్కువ వస్తున్నాయి. రేపు రాబోయే రోజుల్లో అనంతపూర్ నుంచి ఓర్వకల్ వరకు, లేపాక్షి టు ఓర్వకల్ ఒక ఇండస్ట్రియల్ హబ్గా తయారవుతుంది. పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వస్తున్నాయి. తిరుపతి బేస్లో కూడా పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వచ్చే పరిస్థితి వస్తుంది. ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్, అన్ని ప్రాంతాల అభివృద్ధి కావాలి, అందరి అభివృద్ధి కావాలి. That is our manifesto commitment. Industrialization investments morning దీంట్లో పెట్టాం. 9,50,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. అవన్నీ కూడా అమలు అవుతున్నాయి. పేపర్ మీద వచ్చినట్టే కాదు, ఇవన్నీ అమలు చేసే పరిస్థితికి వచ్చాం. మనం ముందుకు పోతున్నాం.